దేశి కవి అన్నవరం దేవేందర్ రచించినటువంటి పుస్తకం అట్లనే. ఇప్పటి వరకు చాలా పుస్తకాలు వెలువడ్డాయి. అట్లనే అనేటువంటి ఈ పుస్తకం ఈ మధ్య విడుదలైనటువంటి కొత్త పుస్తకం. ఇందులో ఉన్నాయన్నీ కూడా చాలా మంచి కవితలు. ఇందులో ఉన్నటువంటి పిల్లలు ఊరెళ్ళినాక అనేటువంటి ఒక కవితను నేను చదివి వినిపిస్తాను. శీర్షిక పిల్లలు ఊరెళ్ళినంకల. ఉండి ఉండి పిల్లలు ఊరెళ్ళితే చెట్టు మీద చిలకలన్నీ ఎగిరిపోయినట్లు, మనసంతా ఆకురాలిన శిశిరం, నిలువని కాళ్ళు, నిరంతర పదవిన్యాసాలు, ఆటలు పాటలు ఉరుకులు పరుగులు, గలగల పండుగల సందడి అంతా. బై తాత అని చేయూపినాక రెండు హృదయాలు దిగులు మేఘాలు. మనవడు ఏం చేస్తున్నాడంటేనే అందుబాటులోని వస్తువులన్నీ అటుకు మీదికి, లేదంటే ఒక్కటి రెండౌట్ ఖాయం. చిన్న చెయ్యికి అందకుండా స్థానచలనం. మనవరాలు అంటేనే మనసంతా అటెన్షన్, వస్తూ వస్తూనే క్వశ్చన్ల వర్షం. తెల్లని గోడలన్నీ రంగు చిత్రాల ఎదురుచూపులు. అమ్మమ్మకైతే ముకుడు నిండా పని. వాళ్ళు వచ్చిండ్రంటేనే ఉత్సవం. ఇల్లు ఇల్లంతా పూల పరిమళం, వాడవాడంతా వ్యాపించే నవ్వుల జల్లు. హాలు హాలంతా క్రీడా మైదానమే. లోగిలి శాంతం, అంగడి అంగడి సందడి. పిల్లలతో అప్పుడప్పుడు కుదరని సాన్నిహిత్యం, పిల్లల పిల్లలతో ఇప్పుడు తన్మయత్వం. పితృత్వం కన్నా హితామహత్యమే ఎంతో మిన్న. ఇసిరిసిరి కురిసిన వాన ఒక్కసారే వెళ్ళి విరిసినట్లు మమకారాల మనసులు తిరుగు ప్రయాణాలు. విచ్చుకున్న మేఘాలతో బెంగటిల్లిన ఆకాశం, ఇది ఎప్పుడు ఎదురయ్యే సశేషమే.